సార్ చెప్పండి, ప్రస్తుతం ఏదైతే గత అసెంబ్లీ సమావేశాలు చూశారు గత ప్రభుత్వంలో, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు తొలి రోజు హాజరయ్యారు, కంపారిజన్ ఎలా చెప్తారు?
ఆనాడు అది కౌరవ సభ, తిరిగి ఈరోజు గౌరవంగా మార్చారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మార్చుకున్నారు. ఆనాడు ముఖ్యమంత్రి 151 మంది ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి విర్రవీగి ఇష్టారాజ్యంగా మరి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఎమ్మెల్యేలని దాడులు చేయటం ఫలవర్ధంగా ఎక్కడా కూడా చర్చలు జరగల, ప్రజా సమస్యల మీద జరగల, కేవలం ప్రతిపక్షాన్ని అణిచేయాలనే కార్యక్రమంతో మాత్రమే సభలు నిర్వహించుకున్నారు. దానివల్లే మరి ఎమ్మెల్యేల మీద దాడులు చేయించడం, ఎమ్మెల్యేల మీద చాలా అసహ్యంగా మాట్లాడతాం, అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడతాం, బూతులు మాట్లాడతాం, అసెంబ్లీ దేవాలయం లాంటి అసెంబ్లీలో ఆ రకంగా కార్యక్రమాలు చేసి చివరికి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి కూడా ఆయన మాట్లాడి అవమానపరిస్తే తట్టుకోలేక ఆయన కళ్ళ నీడబెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చేశారు. ప్రతి మహిళ కళ్ళ నీడబెట్టింది ఆ రోజున. ఆయన ఒకటే శబ్దం చేశారు, ముఖ్యమంత్రిగా గౌరవ సభగా మార్చి ఈ సభలోకి అడుగు పెడుతున్నారు. ఇవాళ 151 స్థానాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం 11 స్థానాలకు పరిమితి చేశారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి 95% ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి ఉన్నటువంటి మ్యాండేట్ ఇచ్చి 160 స్థానాలు, 64 స్థానాల్లో గెలిపించి ఇవాళ ప్రజలు అసెంబ్లీలో కూర్చోబెట్టారు. ఇది ప్రజాస్వామ్యంలో విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేసే పక్షాలకి ప్రజలు నిలబడతారానికి ఇదే ఒక నిదర్శనం.
సార్, ప్రస్తుతం ఏదైతే అసెంబ్లీలోకి వచ్చేటటువంటి జగన్ పరిస్థితి ఎలా ఉంటుందని ప్రజలు ఊహించుకుంటే 11 స్థానాలతో ఆయన అవమానపడుతూ వస్తారేమో, లేదంటే టీడీపీ వాళ్ళు టార్గెట్ చేస్తారేమో తొలి రోజు అనేటటువంటి అంచనాలు, అనుమానాలు ఉన్న పరిస్థితి. ఈరోజు ఎలా ఆయన ఎలా వచ్చారు ఏంటి
అందరూ చూశారు కదా ఎలా వచ్చారు, ఎలా వెళ్ళారు. ఇప్పుడు ఇది సభా కార్యక్రమాలు ఎమ్మెల్యేలు ప్లెజ్ చేస్తామంటే అందరూ ఉండి వాళ్ళందరూ కూడా సపోర్ట్గా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రేపు సభ నిర్వహించుకోవాలి, ప్రజా సమస్యల చర్చలు జరగాలి. కేవలం ఆయన ఏదో ప్రమాణం చేసి వెళ్ళిపోయాడంటే మరి అది కూడా మరి అందరూ ప్రజలు చూస్తున్నారు, ప్రతిదీ గమనిస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ముఖ్యమంత్రిగా ఉంటే ఎలా ఉండాలి, ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఖచ్చితంగా ప్రజలే నిర్ణయిస్తారు.
సార్? ఫైనల్గా రాష్ట్రంలో అవినీతి, దోపిడీ జరిగిందని గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేశారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, అటు రిషికొండ కావచ్చు, అలాగే ఎక్సైజ్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, వీటిల్లో దోపిడీలకు సంబంధించి ఎలా ముందుకెళ్ళబోతున్నారు విచారణ దిశగా కానీ చర్యల దిశగా కానీ?
ఉన్నాయి టోటల్ అంతా కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎక్కడెక్కడ ఎవరెవరో ఏ రకంగా దోపిడీ చేశారో టోటల్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా సమగ్రంగా విచారణ చేసి దాని మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
ఇదే పరిస్థితి ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి దోపిడీకి సంబంధించి ప్రస్తుతము ఏదైతే ఎక్కడెక్కడైతే ఏమేమి అవినీతి అక్రమాలు జరిగాయో, దోపిడీ జరిగిందో వాటిపైన చర్యలకు సంబంధించి ముందుకెళ్తామని చెప్తున్నారు. విచారణ తప్పకుండా ఉంటుందనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి కౌరవ సభలాగా వ్యవహరించినటువంటి తీరు నేపథ్యంలో తమ క్రమశిక్షణ కలిగినటువంటి టీడీపీకి సంబంధించి ఎలాంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు జగన్కు కలిగించలేదని, ఎందుకంటే అసెంబ్లీ అనేటటువంటి దేవాలయం లాంటిది, అక్కడ జరగాల్సినటువంటి అంశాలన్నీ కూడా ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలనేటటువంటి అభిప్రాయం తమకు ఉందనేటటువంటిది. చంద్రబాబు ఏదైతే ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. సీఎంగా మరలా తిరిగి సభలో అడుగు పెడతానని, అదే నెరవేరింది అనేటటువంటిది Kollu Ravindra గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది అసెంబ్లీకి వద్ద ఏదైతే తొలి రోజు అసెంబ్లీకి హాజరైనటువంటి Kollu Ravindra గారు మంత్రిగా ఉండి ఆయన స్పందించినటువంటి తీరు. వాసుతో వేణు, ఏపీ అసెంబ్లీ, అమరావతి.